Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల హామీలలో భాగంగా ముదిరాజులను బీసీ-డి కేటగిరీ నుంచి బీసీ-ఏ కేటగిరీలోకి మార్చి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, అందుకు కావలసిన విధి విధానాలను రూపొందిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. వచ్చిన వంద రోజుల్లో బీసీ కార్పొరేషన్లో భాగంగా ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ సర్కార్ ముదిరాజులకు తీపి కబురు అందించింది. అలాగే ఉన్నత చదువులు చదివిన ముదిరాజు బిడ్డలకు గుదిబండలా మారిన బీసీడీ రిజర్వేషన్ విషయంలో సానుకూలంగా స్పందించిన రేవంత్ రెడ్డి త్వరలో ముదిరాజులను బీసీఏ కేటగిరీలోకి మార్చే విషయంపై తీపి కబురు చెప్పినట్లు విశ్వసనీయ సమాచారం. పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని బలమైన ముదిరాజు సామాజిక వర్గాన్ని ఓటు బ్యాంకుగా మార్చుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల ఏప్రిల్ పదిహేనున సోమవారం నాడు నారాయణపేట పట్టణంలో ముదిరాజుల భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిసింది. ఈ బహిరంగ సభను దృష్టిలో ఉంచుకొని శనివారం స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ షాద్నగర్ నియోజకవర్గంలోని ఆరు మండలాలకు చెందిన ముదిరాజులతో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముదిరాజ్ నాయకులు కొన్ని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ సమస్యలపై స్పందించిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, గత పది సంవత్సరాల నుండి మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రతి ఒక్కటి నాకు తెలుసు, ప్రత్యేకంగా నాకు చెప్పవలసిన అవసరం లేదు. ఏ సమస్య వచ్చినా నేను మీకు అండగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ నాయకులు, ముదిరాజ్ పెద్దలు పాల్గొన్నారు.